Nellore నగరంలో గత 15 రోజులుగా నెల్లూరు నగరమే అయినటువంటి మరి గిరిజన మహిళ యానాది సామాజిక వర్గానికి సంబంధించినటువంటి శ్రీమతి పోట్లూరు స్రవంతి జయవర్ధన్ అవిశ్వాస తీర్మానం విషయంలో మరి కూటమి ప్రభుత్వం మరి తీసుకున్నటువంటి అవిశ్వాస నిర్ణయాన్ని మరి ఈరోజు వ్యతిరేకంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఉద్యమాన్ని తలపెట్టినటువంటి సందర్భంలో మరి ఈరోజు నెల్లూరు టౌన్ హాల్లో రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించడం గావించడం జరిగింది. అయితే మరి గత స్వతంత్రం సిద్ధించి 78 సంవత్సరాలుగా రాజ్యాంగబద్ధంగా మరి గిరిజనులకి రూల్ ఆఫ్ రిజర్వేషన్లో ప్రవేశపెట్టినటువంటి మాకు కల్పించినటువంటి అవకాశాలని మేము పూర్తి కాలంలో సజావుగా కొనసాగకూడదని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం కూటమి ప్రభుత్వాన్ని. ఇది చాలా అన్యాయం, దుర్మార్గం అని చెప్పి కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఓట్ల వరకే మాకు పరిమితమా అంటే మాకు ఇచ్చినటువంటి రిజర్వేషన్లు ఏదైతే రూల్ ఆఫ్ రిజర్వేషన్లో మాకు ఇచ్చినటువంటి పదవుల్లో మేము కొనసాగకూడదా, ఆ అవకాశం మాకు లేదా అంటే ఓట్లు వేయటం వరకే మా పరిమితమా అంటే మాకు ఇచ్చినటువంటి పదవుల్లో కనీసం 5 సంవత్సరాలు కొనసాగే హక్కు, స్వేచ్ఛ, సమానత్వం మా గిరిజనులకు లేదా అని చెప్పి ఈరోజు కూడా మరి ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇది చాలా అన్యాయం, దారుణం. మరి కూటమి ప్రభుత్వం ఈరోజు నెల్లూరు జిల్లాలో మరి ఏదైతే గిరిజన మహిళ యానాది సామాజిక వర్గానికి సంబంధించినటువంటి శ్రీమతి పోట్లూరు స్రవంతి జయవర్ధన్ విషయంపై తీసుకున్నటువంటి అవిశ్వాస తీర్మానంపై ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం మరి పవన్ కళ్యాణ్ గారు, మరి తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మరి మంత్రివర్యులు నారా లోకేష్ గారు ఏదైతే నెల్లూరు జిల్లాలో రూరల్లో తీసుకున్నటువంటి శ్రీమతి పోట్లూరు స్రవంతి జయవర్ధన్పై తీసుకున్నటువంటి అవిశ్వాస తీర్మానం విషయంలో మరి కూటమి ప్రభుత్వం మరి ముందుకొచ్చి ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాన్ని పునఃపరిశీలించి ఏదైతే అవిశ్వాస తీర్మానంపై వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి మరి ఈరోజు ప్రజా సంఘాల ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఈరోజు నెల్లూరు జిల్లాలో మరి రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారో అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈ ఉద్యమాన్ని మరి గిరిజన సంఘాలు, అదేవిధంగా దళిత సంఘాలు, బీసీ మైనారిటీ సంఘాలు, అదేవిధంగా రాజకీయ పార్టీలకు అతీతంగా మరి అవిశ్వాస తీర్మానం పైన మరి ఉద్యమిస్తామని చెప్పి కూడా మరి కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం.